నమస్కారము. ఇప్పుడు మీరు చూస్తున్నది కనిగిరి రూరల్ స్టేషన్ అయినటువంటి గార్లపేట రైల్వే స్టేషన్. ఇది కనిగిరికి దాదాపు 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. కనిగిరి నుంచి గార్లపేట వెళ్తున్న రోడ్డు ఇది. ఇక్కడ ఈ ఆర్చ్ దగ్గర నుంచి రైట్ సైడ్ తిరిగి మనం రైల్వే స్టేషన్కి వెళ్ళవచ్చు. ఈ రైల్వే స్టేషన్ వెళ్ళే దారి ప్రస్తుతానికి ఇంకా వేసి ఉండలేదు. భవిష్యత్తులో దీన్ని ఖచ్చితంగా సిమెంట్ రోడ్ చేస్తారు. ఇక్కడ నుంచి దాదాపు 250 మీటర్ల దూరంలో రైల్వే స్టేషన్ వస్తున్నది. ఇప్పుడు చూస్తున్నది రైల్వే స్టేషన్ యొక్క కాంపౌండ్ వాల్. ఈ విధంగా ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ కనబడుతున్నదే రైల్వే స్టేషన్. రైల్వే స్టేషన్ చాలా అధునాతనంగా కట్టారు. దాదాపు ట్రాక్ చాలా ఎత్తులో ఉండటం వల్ల అదే సెకండ్ ఫ్లోర్లో దాదాపు స్టేషన్ ఉన్నట్టుగా మనం భావించవచ్చు. ఈ స్టేషన్లోకి వెళ్ళే ముందర పోర్టికో కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇది ప్రయాణికుల వెయిటింగ్ హాల్ అనుకోవచ్చు. ఇది మొదటి అంతస్తులో ఉంది. ఇక్కడ నుంచి ర్యాంపు ద్వారా పైకి వెళ్ళొచ్చు. అలానే మెట్లు కూడా ఉన్నాయి. ప్రస్తుతం ర్యాంపు ద్వారా మనం వెళ్తున్నట్టుగా భావించండి. ఈ విధంగా ముందుకు వెళ్తే ర్యాంపు ద్వారా మనము స్టేషన్కి చేరుకోవచ్చు. ఇది మెట్ల మార్గం. ఇక్కడి నుంచి కూడా మనము స్టేషన్లోకి చేరుకోవచ్చు. స్టేషన్ చేరుకున్న తర్వాత స్టేషన్ వైపు నుంచి ఇదిగోండి స్టేషన్ వైపుకు వెళ్తున్న మార్గం ఇది. ఇంకా కొన్ని పనులు రిపేర్ పనులు జరుగుతూనే ఉన్నాయి. దాదాపు స్టేషన్ కూడా త్వరగా హ్యాండ్ ఓవర్ చేయమని డిపార్ట్మెంట్ కోరినందువల్ల పనులు చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. ఈ ఇక్కడ ఉండేటువంటిది ఇక్కడ రైలు టికెట్లు ఇష్యూ చేసేటువంటి కౌంటర్ అవుతుంది. అలానే లోపల వాళ్ళకి సంబంధించిన మెయింటెనెన్స్ సంబంధించిన గదులు కూడా సిద్ధమవుతున్నాయి. ఇది స్టేషన్ బయటి వైపుకు చూస్తే పోర్టిగో చాలా వండర్ఫుల్గా లొకేషన్తో ఉంది. మంచి గ్రీనరీ ఉన్నందువల్ల ఆహ్లాదకరంగా కూడా ఉండబోతుంది. ఈ స్టేషను నడికుడి నుంచి శ్రీకాళహస్తి మధ్య 308 కిలోమీటర్లు, దాదాపు 32 స్టేషన్స్ వస్తాయి. కనిగిరి, పొదిలి, దర్శి, ఆత్మకూరు ఇలా ఈ స్టేషన్స్ను కలుపుకుంటూ ఈ ట్రాక్ వెళ్తున్నది. చూడండి, ఇప్పుడే మెయింటెనెన్స్ వ్యాన్ వచ్చింది, కొన్ని సామాన్లు కూడా తీసుకొచ్చింది. తర్వాత ట్రాక్ను కూడా టెస్ట్ చేస్తున్నది. స్టేషన్ సంబంధించినటువంటి నేమింగ్ ప్లేట్ రాయటం కూడా జరిగిపోయింది.
ఈ విధంగా కాంపౌండ్ వాళ్ళు చాలా అందంగా ఉంది. మొక్కలు కూడా పెంపకాలు జరుగుతున్నాయి. ఇదిగోండి ట్రాక్. అయితే ఇక్కడ సింగిల్ ట్రాకే ఉండటం ఒక ఆలోచన. ఏంటంటే బహుశా ట్రైన్ ఇక్కడ ఆపడమే అవుతుంది కానీ ఇక్కడ ఏం మెయింటెనెన్స్ లేదు. ముందు ఎర్రఓబనపల్లిలో ఉండొచ్చు, తర్వాత కనిగిరిలో మెయింటెనెన్స్ ఉండొచ్చు. అంటే రెండో ట్రాక్ ఉంటే ఒక ట్రైన్ని ఆపి రెండో ట్రైన్ని పంపించే అవకాశం ఉండేది. ఇక్కడ అలాంటి ఛాన్స్ లేదు. ప్లాంటేషన్స్ కూడా జరిగాయి, మొక్కలు కూడా బాగానే పెరుగుతున్నాయి. ప్లాట్ఫామ్ బాగా లెంగ్తీగా ఉంది. ఈ స్టేషన్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశానికి వెళ్ళే ట్రైన్స్కి చాలా వాటికి ఇది షార్ట్కట్ అవుతుంది. దాదాపు ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశం వైపు ప్రయాణించే ట్రైన్స్కి దాదాపు 60 నుంచి 100 కిలోమీటర్ల దూరం తగ్గే అవకాశం ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ నుంచి చెన్నై, హైదరాబాద్ నుంచి కేరళ వైపు వెళ్ళే ట్రైన్స్ అన్నీ కూడా కొన్ని ఇటు వెళ్ళే అవకాశం ఉంది. ఒంగోలుకి మీదుగా వెళ్తుంటే అవి ముఖ్యంగా వర్షాల టైంలో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది ఆ ట్రాక్. ఇది మాత్రం పర్ఫెక్ట్గా ఉండటం వల్ల ఖచ్చితంగా చాలా ట్రైన్స్ ఇటు వెళ్తాయని భావించవచ్చు. అంటే మెయిన్ ట్రాక్ ఇది ఆల్టర్నేటివ్ అవుతుంది. ఇదిగోండి ఈ క్రూ వ్యాన్ లేదా మెయింటెనెన్స్ వ్యాన్ చిన్నగా బయలుదేరి వెళ్తున్నది. ఈ స్లోగా ఎందుకు వెళ్తున్నాయంటే ఈ ట్రాక్ మధ్య ఉండేటువంటి అడ్జస్ట్మెంట్స్, వాటి దూరాలు, దాని వెయిట్ని ఆపుతుందో లేదో టెస్ట్ చేసుకుంటున్నాడు. దీని తర్వాత 1-2 సార్లు గూడ్స్ను కూడా తిప్పిన తర్వాతనే బహుశా ప్యాసింజర్ ట్రైన్కి ఇక్కడ పర్మిట్ ఇవ్వచ్చు. ఇక్కడి నుంచి నేరుగా హైదరాబాద్కి ట్రైన్ వేస్తారు అని చెప్పబడుతున్నది. అంటే ఇక్కడి నుంచి పొదిలి, దర్శి, వినుకొండ, నడికుడి మీదుగా హైదరాబాద్ వెళ్ళే అవకాశం ఉంది. ట్రైన్ రైల్వే స్టేషన్ మటుకు ఇప్పుడుండే అవసరాలకు తగ్గట్టుగానే పూర్తి స్థాయిలో నిర్మాణాన్ని చేకూరుస్తున్నారు. టాయిలెట్స్, అలానే టికెట్లు ఇష్యూయింగ్ కౌంటరు, అలానే ఎలక్ట్రిక్ పోల్స్ని ఏర్పాటు చేస్తున్నారు. పూర్తి స్థాయి స్టేషన్గా కావడానికి ఇంక 10-15 రోజుల్లో పూర్తి స్థాయి అవుతుంది. ఇక్కడి నుంచి సికింద్రాబాద్ దాకా ట్రైన్లు నడుపుతారు అని చెప్పబడింది. ఇక్కడ నుంచి కనిగిరి వైపు మాత్రము కొద్దిగా ఇంకా ల్యాండ్ ఎక్వైరింగ్ చేయాలి కాబట్టి 1-2 చోట్ల కొంచెం గ్యాప్ ఉన్నందువల్ల ట్రైన్లు కంటిన్యూ కావడంలా.